Welcome to SVN news. Visakha నగరం మద్దిలపాలెం కూడలిలో aiyf విద్యార్థి విభాగ నాయకులు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఇచ్చిన నిరుద్యోగ భృతి హామీలను కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందని నిరసన వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా aiyf నాయకులు మాట్లాడుతూ కూటమి నాయకుల విలాసవంతమైన జీవనశైలికి, అధికారిక సౌకర్యాలకు ప్రభుత్వ ఖజానాలో నిధులు ఉంటాయని, కానీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల నెరవేర్చేందుకు మాత్రం ప్రభుత్వ ఖాతాలో నిధులు లేవని చెప్పడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిరుద్యోగ భృతి అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో భారీ ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
అచ్యుతరావు అఖిల భారత యువజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు మద్దిలపాలెం జంక్షన్ వద్ద ఈ భిక్షాటన కార్యక్రమం చేశాం. ఎందుకంటే ప్రధానంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాల్లోనే నిరుద్యోగుల వృత్తికి 3000 రూపాయలు చెల్లిస్తామని చెప్పారు. నేటికి కూడా ఈ నిరుద్యోగ వృత్తి గురించి అటు ఎంపీలు కానీ ముఖ్యమంత్రి కానీ స్పందించడం కరువైంది. అందుకనే ఈ రోజు ఈ భిక్షాటన కార్యక్రమం చేశాము. మళ్ళీ ఈ అమరావతికి ఆవకాయకి 5 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు తప్ప నిరుద్యోగులకు ఇస్తామన్న 3000 రూపాయల కోసం ఊసే ఎత్తడం లేదు. నిరుద్యోగుల్ని ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది. అలాగే ప్రభుత్వ శాఖలో ఖాళీ ఉన్న పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున aiyf తరపున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అమరావతికి 5 కోట్లు కేటాయిస్తారు, ఇటు మెడికల్ కళాశాల కట్టమంటే దానికి డబ్బులు లేవంటారు, బీసీ ఎస్సీ రుణాలు విడుదల చేయమంటే దానికి రుణాలు లేవంటున్నారు, నిరుద్యోగులకి ఏదైనా డబ్బులు చెల్లించమంటే నిధులు లేవంటారు. కానీ మీరు దుబారా ఖర్చులకు మాత్రం నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఇవన్నీ కూడా నిరుద్యోగం మీద భారం పడుతుంది. పేద ప్రజలైన అందరి మీద కూడా భారం వేయడానికి ఈ కూటమి ప్రభుత్వం చూస్తుంది. తక్షణమే ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారో అది చెల్లించాలి. అలాగే జనవరి 1న జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలని సందర్భంగా హెచ్చరిస్తున్నాము. aiyf తరపున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మద్దిలపాలెంలోనే ఈ భిక్షాటన, ప్రధానంగా భిక్షాటన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే ఈ నిరుద్యోగ భృతి, అట్లాగే నిరుద్యోగులకు ఇస్తామన్న 3000 రూపాయలు చెల్లించాలని ఈ భిక్షాటన కార్యక్రమం ఈ వీధిన ఈ రోడ్డు అంతా కూడా చేసిన ప్రభుత్వం వచ్చిన డబ్బులు తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు పంపిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.